అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి అన్నది ప్రత్యేకమైన పర్వదినం. అండ్ ప్రతి ఒక్కరు కూడాను తెల్లవారి నుండి రాత్రి వరకు, అలాగే రాత్రి జాగారం కూడా చాలా మంది చేస్తూ ఉంటారు. అండ్ ఆ మహాశివుని ఆశీర్వాదం కోసం ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది కదా. పార్వతీ పరమేశ్వరులు అనగానే ఆది దంపతులు అని అందరం కూడాను మనం నమ్ముతాం. అయితే ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మీ అందరికీ కూడాను ఒక ముఖ్యమైన విషయం గుర్తు చేద్దాం అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియోని పోస్ట్ చేస్తూ ఉన్నా. అసలు ఈ మహాశివరాత్రి అలాగే పార్వతీ పరమేశ్వరులు అనగానే మనకి గుర్తొచ్చేది అర్ధనారీశ్వర తత్వం. ఎస్ ఫ్రెండ్స్, భార్యాభర్తలుగా రోల్ మోడల్ ఎవరు అని మనం ఆలోచిస్తే ముందుగా మనకు గుర్తొచ్చేది పార్వతీ పరమేశ్వరులు కదా. మరి ఈ అర్ధనారీశ్వర తత్వం మనకేం నేర్పిస్తుంది, అది మనం ఈరోజు ఒక్కసారి గుర్తు చేసుకుందాం, అలాగే చెక్ చేసుకుందాం. మనం అంటే భార్యాభర్తలుగా ఎవరెవరైతే ఉన్నారో ఆల్రెడీ మ్యారీడ్ పీపుల్, నిజంగా మనం అటువంటి క్వాలిటీస్ మనలో ఉన్నాయా, ఆ ఇంకా ఏమైనా డెవలప్ చేసుకోవాలా, చెక్ చేసుకొని ఇంప్లిమెంట్ చేసుకుంటే, ఇంకా ఏం యాడ్ చేసుకోవాలో యాడ్ చేసుకుంటే ఖచ్చితంగా మనం కూడా మన పిల్లలకి రోల్ మోడల్గా ఉండొచ్చు. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు కూడాను మనం చెప్పింది చెయ్యరు, మనం చేస్తుంది చూస్తూ నేర్చుకుంటూ చేస్తారు. ఎందుకంటే నేను కూడా నా లైఫ్లో ఇవన్నీ చూస్తూ వస్తున్నా. నా తల్లిదండ్రులు ఏవైతే చేస్తూ వచ్చారో వాళ్ళ నుండి చూసి నేర్చుకొని నేను నా లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఉన్నా. అలాగే ఇప్పుడు పిల్లలు కూడాను మనల్ని చూసి వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అండర్స్టాండింగ్, అలాగే ఒకరి పట్ల ఒకరికి ఉండవలసిన గౌరవం, ఇవన్నీ కూడా ఉండి మన మ్యారీడ్ లైఫ్ని కానీ మనం ఫ్రూట్ఫుల్గా, లవబుల్గా చేసుకుంటే ఖచ్చితంగా అది కేవలం ఓన్లీ ఈ వైఫ్ అండ్ హస్బెండ్కే కాదు, వాళ్ళ పిల్లలకి అలాగే పూర్తి కుటుంబానికి కూడాను ఒక అద్భుతమైన వరంగా ఈ జీవితాన్ని మనం మలుచుకునేటట్టు అవుతుంది. మరి ఈ అర్ధనారీశ్వర తత్వంలో ఏంటి ఆ ముఖ్యమైన విషయాలు అన్నవి తెలుసుకుందామా? మీరు రెడీనా మరి? సో నేను ముఖ్యంగా ఈరోజు మీకు మూడు విషయాలు తెలియజేస్తూ ఉన్నా. భాగస్వామి బాధ్యత, ఇది ఫస్ట్ క్వాలిటీ.
భాగస్వామి బాధ్యత. భార్యాభర్తలు అనగానే జీవిత భాగస్వాములు అని అంటారు. అంటే ఏంటి? ఇండివిజువల్ గా ప్రతి ఒక్కరికి కూడాను జీవితం ఉంటుంది. ఆ జీవితంలో ఈ వ్యక్తి అంటే భార్యకి భర్త, భర్తకి భార్య అన్నది భాగస్వామి. ఇప్పుడు పార్వతి పరమేశ్వరులు తీసుకున్న మనం, పరమేశ్వరుడు అలాగే పార్వతి వాళ్ళిద్దరూ కూడాను ఇండివిజువల్ గా వాళ్ళ వాళ్ళ క్వాలిటీస్ ని కలిగి ఉన్నారు. దేవతలుగా తీసుకున్నా మనం మహాశివుని తాలూకా క్వాలిటీస్ ఏంటేంటి, అవి ఎలా మిగతా వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ గా మోటివేషన్ గా ఉంటున్నాయి అని చూసుకుంటే, సింపుల్ లైఫ్ అన్నది మహాశివుడు మనందరికీ కూడాను నేర్పిస్తున్న ముఖ్యమైన అంశం. అంటే ఎటువంటి ఆడంబరాలకు పోకుండా జీవితాన్ని చాలా సాదా సీదాగా ఎలా గడపొచ్చు అన్నది ఈశ్వరుని నుండి మనం నేర్చుకోవచ్చు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, బయట ప్రపంచంకి కేవలం మనం అటాచ్ అయి ఉండిపోయి మనల్ని మనం తెలుసుకోకుండా ఉండిపోవడం కాకుండా, మనం మనల్ని తెలుసుకుంటూ మనల్ని మనం ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడానికి అవసరమైన సాధన అవసరం అని కూడా మహాశివుడు మనకి చెప్పనే చెప్తూ ఉంటాడు. ఎందుకంటే ధ్యాన స్థితిలో తను కూర్చొని ఉంటూ ఉంటాడు కాబట్టి కదా. అలాగే ఇటు పార్వతీదేవిని తీసుకుంటే తను ఒక రాజకుమార్తె, ఎంతో అల్లారు ముద్దుగా పెరిగి పెద్దయి ఈశ్వరుణ్ణి వివాహం చేసుకుందామని నిశ్చయించుకున్న తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఆమెని వ్యతిరేకించడం జరుగుతుంది కదా. కానీ తను భర్తని తన తాలూకా క్వాలిటీస్ని చూసి పెళ్లి చేసుకుంది తప్ప అతని ఆస్తిపాస్తులను చూసి హోదాని చూసి తను చేసుకోలేదు. సో ఇది చెప్పకనే చెప్తుంది మనకి. అంటే భర్త పట్ల భార్య ఆలోచన విధానం ఎలా ఉండాలి అన్నది కదా. అంటే కేవలం తన సంపాదన, తన ఆస్తిపాస్తులు ఇవే కాదు, ఆ వ్యక్తి తాలూకా మనసు, మంచి గుణాలు, వీటి మీద ఎక్కువగా మనం ఫోకస్ చేయాలి. అలాగే పరమేశ్వరుని చూసుకుంటే భార్య పట్ల పూర్తిగా ఒక గౌరవ భావం, తన తాలూకా ఓన్ ఇంట్రెస్ట్స్ ని ఇతను రెస్పెక్ట్ ఇవ్వడం చేస్తూ ఉంటారు. Both wife and husband సంబంధించి ఒకరి పట్ల బాధ్యత ఇంకొకరు కలిగి ఉండడం అన్నది చాలా ముఖ్యమైన విషయం. అంటే వాళ్ళ తాలూకు ఇష్టాయిష్టాలు తెలుసుకోవడం, వాళ్ళ తాలూకు అవసరాలను తెలుసుకోవడం, అలాగే వాటిని ఫుల్ఫిల్ చేయడానికి ఎలా మనం ఉండాలో, ఏం చెయ్యాలో అవి కూడాను చేయడం అన్నది అతి ముఖ్యమైన విషయం. అలాగే సెకండ్ పాయింట్ వచ్చినప్పటికీ అంటే అర్ధ నారీశ్వర తత్వానికి సంబంధించి ఇద్దరిది ఒకే మాట. అంటే నార్మల్గా మనం మన సొసైటీలో కానీ చూస్తే, ఈవెన్ మన తల్లిదండ్రుల్లో కూడా చూస్తే కొంతమంది ఇంట్లో ఏమవుతూ ఉంటదంటే తండ్రి ఒకటి చెప్తే తల్లి ఒకటి చెప్తూ ఉంటారు పిల్లలకి. ఓకే, అది ఎయిదర్ వాళ్ళిద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్ అయ్యి ఉండొచ్చు, లేదా వేరే వేరే కారణాలు అయ్యి ఉండొచ్చు. అప్పుడు ఏమవుతుందంటే పిల్లలు వాళ్ళకి ఏది ఈజీగా అనిపిస్తుందో, వాళ్ళు ఏం చేస్తే బెనిఫిటెడ్ అవుతారో అది ఫాలో అయిపోతూ ఉంటారు. అంటే ఎయిదర్ అమ్మ చెప్పిందైనా నాన్న చెప్పిందైనా వాళ్ళిద్దరి తాలూకా ఒపీనియన్స్ లో డీవియేషన్ ఉన్నప్పుడు కొంతమంది వాళ్ళకి ఏది ఇష్టమో వాళ్ళకి ఏది ఈజీయో అది ఫాలో అయిపోతారు కొంతమంది. ఇంకొంతమంది పిల్లలు ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, నాన్న చెప్పింది రైటా, అమ్మ చెప్పింది రైటా, ఏం చేయాలి అన్న కన్ఫ్యూజన్లో మేబీ వాళ్ళు రైట్ వేలో వెళ్తూ ఉండొచ్చు, లేదా రాంగ్ వేలో కూడా వెళ్ళిపోతూ ఉండొచ్చు. అంటే వీళ్ళిద్దరికే సరైన అండర్స్టాండింగ్ లేదు, వీళ్ళే ఎప్పుడు గొడవాడుకుంటూ ఉంటారు, లేదంటే ఒకళ్ళు చెప్తే ఇంకొకరు వద్దంటారు, వీళ్ళే కరెక్ట్గా ఉండడం లేదు, నాకేం చెప్తారు అన్న ఫీలింగ్ కూడా కొంతమందికి వస్తూ ఉంటుంది పిల్లలకి. కాబట్టి భార్యాభర్తలు ఎప్పుడు కూడాను గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏదైనా ఒక విషయానికి సంబంధించి ఆలోచన చేసినా, మాట్లాడినా, పిల్లల దగ్గర ఏదైనా చెప్పినా కూడాను ముందు వీళ్ళిద్దరూ మాట్లాడుకొని ఒక నిశ్చయానికి వచ్చి పిల్లల దగ్గర ఒకే మాట ఆడాలి. అంతే తప్ప వాళ్ళ ముందు పోట్లాటలు కానీ, ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం తెలియజేయడం కానీ ఇలా చేస్తూ ఉంటే పిల్లలు దాన్ని ఆపర్చునిటీగా తీసుకొని ఈ వీక్ పాయింట్ని వాళ్ళు యూజ్ చేసుకొని అనవసరంగా డిస్టర్బ్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళ లైఫ్స్ని. కాబట్టి మనందరం కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమంటారు ఫ్రెండ్స్? సో ఒకసారి చెక్ చేసుకుందాం, వైఫ్ అండ్ హస్బెండ్గా మనందరం ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ఇద్దరం ఒకే మాట మీద ఉంటున్నామా లేదా? ఒకవేళ ఉంటున్నామంటే వెరీ గుడ్, ఎవరికి వాళ్ళు కంగ్రాచులేషన్స్ చెప్పుకోండి. ఒకవేళ లేదు అంటే ప్రయత్నిద్దాం ఇకపై నుంచైనా. ఎందుకంటే ప్రతి ఒక్క విషయం కూడా మన పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది, మన కుటుంబం మీద కూడా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ అండ్ ఒకే మాట మీద నిలబడడం అన్నది చాలా ముఖ్యమైన విషయం. ఓకే, మరి మూడో విషయం ఏమనుకుంటున్నారు?
తల్లిదండ్రులుగా కూడా మన పార్వతీ పరమేశ్వరులు మనందరికీ ఆదర్శం. ఇటు విఘ్నేశ్వరుడు, అటు కుమారస్వామి, వీళ్ళిద్దరినీ కూడాను వాళ్ళ వాళ్ళ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా ఆ దైవ గణం ఏదైతే ఉందో దానికి సంబంధించి వీళ్ళని ఒకరి ఒకరిని గణాధిపతిగా, ఆ వేరే ఒకరిని దేవసేనకే నాయకుడిగా తీర్చిదిద్దారు కదా. సో అంటే ఏంటి, మన పిల్లలు అందరూ ఒకేలా ఉండరు, ఒకే క్వాలిటీస్ ఉండవు. ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వాలిటీ ఉంటది. ఒకరు ఒక దానిలో బాగా రాణించి ఇంకో దానిలో వెనకబడి ఉండొచ్చు, లేదా స్పెషల్ క్వాలిటీస్ సమ్ ఏవో ఒక్కొక్కరిలో కనిపిస్తూ ఉండొచ్చు. కాబట్టి తల్లిదండ్రులకి పిల్లలు ఇద్దరున్నా ముగ్గురున్నా వాళ్ళకి సంబంధించి అందరికీ ప్రేమ పంచడం కానీ, ఆర్ వాళ్ళకి సంబంధించిన విషయాలు ఏమైనా మనం చేయడం కానీ చేస్తూ ఉంటాం. ఓకే, బట్ కంపేర్ చేయడం అది ఎప్పుడు చేయకూడదు. ఓకే, నార్మల్గా ఏంటంటే మీ అన్నయ్య అలా చేశాడు, లేదా మీ అక్క అలా చేసింది, నువ్వెందుకు ఇలా చేయడం లేదనో, నువ్వు ఇలా చెయ్యనో, ఇలా ఎక్కువ మంది చెప్తూ ఉంటుంటారు. బట్ అది అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకరిని ఎక్కువ చేసి ఇంకొకరిని తక్కువ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈ తల్లిదండ్రుల పైన అలాగే ఆ పిల్లల పైన, అంటే ఎవరినైతే మీరు అప్రిషియేట్ చేస్తున్నారో వీళ్ళ ముందు వాళ్ళ పైన కూడా నెగిటివిటీ అన్నది ఈ వేరే పాప ఆర్ బాబుకి అన్నది క్రియేట్ అవ్వడం జరుగుతుంటది. బట్ కాబట్టి this is so sensitive thing. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఏ పిల్లలకి వాళ్ళ తాలూకా క్వాలిటీస్ని ఇండివిజువల్గా ఫైండ్ అవుట్ చేసి దానికి సంబంధించి వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేయాలి తప్ప వేరే వాళ్ళతో కంపేర్ చేసి నువ్వెందుకు అలా చేయడం లేదు, నువ్వెందుకు ఇలా ఉండడం లేదు అని అంటే అది అలా అవ్వదు. ఇంకా మనం వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి చెప్పొచ్చు, నీకేమైనా అవసరమైతే ఆ ఈ విషయంలో నువ్వేమైనా నేర్చుకుంటావా, లేకపోతే అన్నయ్యని కానీ అక్కని కానీ అడుగు, ఆ వాళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకొని ఇలా ఒకరి మధ్య ఒకరి రిలేషన్ మనం ఇంకా స్ట్రాంగ్ అయ్యేటట్టు ప్రయత్నించాలి తప్ప ఒకరి మీద ఒకరికి వ్యతిరేక భావం వచ్చేటట్టు ఎప్పుడు కూడా మనం క్రియేట్ చేసుకోకూడదు సిచ్యువేషన్స్. ఎందుకంటే చిన్న చిన్న విషయాలే కొద్ది రోజుల తర్వాత, కొద్ది సంవత్సరాల తర్వాత చాలా పెద్ద ప్రాబ్లమ్స్గా తయారవుతూ ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులుగా ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ఈ పార్వతీ పరమేశ్వరులు తాలూకా అర్ధనారీశ్వర తత్వానికి ఉన్న ముఖ్యమైన క్వాలిటీస్, ఈ త్రీ క్వాలిటీస్ని ఈరోజు మనం డిస్కస్ చేసుకున్నాం కదా. ఈ త్రీ క్వాలిటీస్ని కానీ మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే మన లైఫ్లో, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడాను ఒకరి పట్ల ఒకరు బాధ్యతగా ఉండడం, అలాగే ఇద్దరు ఒకే మాట మీద ఉండడం, అలాగే పిల్లలకి సంబంధించి ఇద్దరు కూడాను సరైన బాధ్యత తీసుకొని వాళ్ళని ఎలా తీర్చిదిద్దాలో అలా తీర్చిదిద్దుతూ ఉంటే ఆటోమేటిక్గా లైఫ్ అన్నది ఎప్పుడు కూడా బ్యూటిఫుల్గా హ్యాపీగా ఉండడం జరుగుతుంది కదా ఫ్రెండ్స్. సో ఆ ఈ వీడియో ఇంతవరకు మీరు చూసినందుకు చాలా thanks. And just comment బాక్స్లో తెలియజేయండి, మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఏ విషయంలో డెవలప్మెంట్ కోసం ఇప్పుడు ప్రయత్నిద్దాం అనుకుంటున్నారు. అంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ ఇంకా బెటర్గా చేసుకుందాం అనుకుంటున్నారా, లేదా ఒకరినొకరు రెస్పెక్ట్ చేయడం అన్నది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా, లేదా మీ పిల్లల పట్ల బాధ్యతగా ఇద్దరు కలిపి వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ లైఫ్ని అందిద్దాం అనుకుంటున్నారా? Just share your comments in the comment box. అలాగే ఈ relationship, wife and husband relationship అనేది సో బ్యూటిఫుల్ రిలేషన్షిప్. ఇది మనం ఎంత లవబుల్గా మనం తీర్చిదిద్దుకుంటూ ఉంటే అంత అద్భుతంగా మన జీవితాన్ని మనం లీడ్ చేయొచ్చు. Okay, so all the best all of you for your lovely life, and once again happy Shivaratri to you all. Thank you very much. నమస్తే.